Twenty twenty సిక్స్లో ఏ స్టాక్స్ అండ్ ఏ సెక్టర్స్ బాగుంటాయో తెలుసుకుందామా? Hello investors and traders, welcome to my YouTube channel. ఇక్కడ నేను నిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ స్టాక్స్ నుంచి తీసుకున్నానండి ఈ ఇయర్లీ సెటప్స్. ఇవన్నీ ఇవన్నీ ఇయర్లీ బ్రేక్అవుట్ స్టాక్స్. దాంట్లో ఏవే బాగున్నాయో చూద్దాం ఇప్పుడు. అండ్ ఏ ఆ స్టాక్ ఏ సెక్టర్ కిందకు వస్తుందో చూద్దాం. ఏబిసి క్యాపిటల్, ఇది ఒక ఎయిట్ ఇయర్స్ బ్రేక్అవుట్ అండి. ఇది మనకు ఎన్బిఎఫ్సిస్ కింద వస్తుంది. A Engineering comes under metal sector. A P L Apollo, it comes under metal sector. A U Bank, ఇది కూడా ఒక two years breakout. Axis Bank, it's private bank, break breakout. Bajaj Finserv, Bajaj Finance, both are sister companies, comes under N B F Cs. Bank of Baroda, ఇది లాస్ట్ ఇయర్ బ్రేక్అవుట్ ఇచ్చి ఇవ్వడానికి ట్రై చేసింది కానీ ఫెయిల్ అయింది. ఈ ఇయర్ మంచి సాలిడ్ బ్రేక్అవుట్ ఇచ్చిందని almost after eleven years. Canara Bank, it is a P S U bank and it is one of the fundamental strong bank. Presence ఎక్కువ సౌత్ ఇండియాలోనే ఉంటుంది and it is it has given fifteen years breakout. Chola Finance, it is N B F Cs. C U B, City Union Bank, ఇది కూడా ఒక సిక్స్ ఇయర్స్ బ్రేక్అవుట్ ఇచ్చింది, P S U bank. And Federal Bank, ఇది జిఎంఆర్ ఎయిర్పోర్ట్ అండ్ ఇంకా బ్రేక్అవుట్ ఇవ్వలే, కానీ బ్రేక్అవుట్ ఇస్తే మాత్రం one of the good setup. ఇది ఆఫ్టర్ ఆల్మోస్ట్ మనకు ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత మనకు బ్రేక్అవుట్ ఇస్తుంది. H D F C Life, Hero MotoCorp, auto sector company. Hindustan Copper, metal sector company and it give it is giving fifteen years తర్వాత మనకు బ్రేక్అవుట్ ఇస్తుంది. ఎప్పుడైనా సరే మనకు టైం ఫ్రేమ్ ఎంత ఎక్కువగా ఉంటే, లెంత్ డ్యూరేషన్, మనకు ఆ బ్రేక్అవుట్ తర్వాత స్టాక్ ర్యాలీ అంత ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు రీసెంట్గా మనం చూసాం కదా సిల్వర్, ఇది అదొక multi decade breakout, after forty seven years breakout ఇచ్చింది. దాని ఇంపాక్ట్ చూసాం మనం. ఆల్మోస్ట్ ఇయర్లీలో మనకు one twenty one thirty percent returns వచ్చాయి. And India Cement, Jindal Steel, ఇది కూడా metal sector company. Karur Vysya Bank, private sector bank. Kotak Bank, private bank, ఇది కూడా ఫైవ్ ఇయర్స్ తర్వాత బ్రేక్అవుట్ ఇస్తుంది, మంచి setup. Laurus Lab Pharma, L T F, N B F C కింద వస్తుంది ఇది కూడా. చూడండి, ఇది కూడా మనకు బ్రేక్అవుట్ ఇచ్చి ఆల్మోస్ట్ ర్యాలీ కూడా స్టార్ట్ అయిపోయింది. ఆల్మోస్ట్ డబుల్ ఇన్ స్టాక్, కానీ ఇంకా స్కోప్ ఉంది. Manappuram Gold N B F C, Maruti Auto, Motherson Sumi auto ancillary, ఇది కూడా auto ancillary company. Navin Fluorine Chemicals, Reliance, S R F Chemicals, Sun Pharma, ఇది కూడా టెన్ ఇయర్స్ తర్వాత బ్రేక్అవుట్ ఇచ్చిందండి. ఫార్మా, టాటా కన్జ్యూమర్, టైటాన్ కన్జ్యూమర్ కింద వస్తుంది. యూపీఎల్, యూపీఎల్ కూడా మనకు కెమికల్ సెక్టర్ కింద వస్తుంది. విఈడిఎల్, వేదాంత కూడా చూడండి, సిక్స్టీన్ ఇయర్స్ తర్వాత బ్రేక్అవుట్ ఇచ్చింది. ఇది కూడా మనకు మెటల్ మెటల్ సెక్టర్ కింద వస్తుంది.
వెల్కార్ప్ ఇది కూడా మనకు metal sector, metal ancillary company ఇది కూడా. ఇప్పుడు మీరు చూసినట్టయితే మనకు out of thirty five stocks మేజర్గా మనకు banks, P S U and private బ్యాంక్స్లో మనకు ఫైవ్ ఎయిట్ స్టాక్స్ ఉన్నాయి. తర్వాత N B F C six, auto four, metals five and minor chemicals three and pharma two ఉన్నాయి. మీరు పోర్ట్ఫోలియో లాంగ్ టర్మ్ పోర్ట్ఫోలియో ఎలా బిల్డ్ చేసుకోవచ్చు అంటే ఈ మేజర్ సెక్టర్స్ నుంచి ఈచ్ సెక్టర్లో ప్రజెంట్ బ్యాంక్ ఉంది, ఒక త్రీ స్టాక్స్ చూస్ చూస్ చేసుకోవచ్చు. N B F C two, auto two, metals two and minor chemicals and pharma each ఒకటి చూసుకొని చూస్ చేసుకొని మీ like thirty to forty percent capital one time deploy చేసేయండి ఒక నైన్ are ten stocks పోర్ట్ఫోలియోలో. అండ్ రిమైనింగ్ అమౌంట్ డిప్ వచ్చినప్పుడల్లా ఒక ఫైవ్ are ten percent మీరు యాడ్ చేసుకుంటూ వెళ్ళినట్టయితే ట్వంటీ ట్వంటీ సిక్స్ కల్లా ఎండింగ్ కల్లా మీకు మంచి రిటర్న్స్ వస్తాయి. కంటెంట్ నచ్చినట్టయితే like, share and subscribe to my YouTube channel. Thank you.